హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు సబ్జెక్ట్కి సంబంధించి రచయితల గురించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఫస్ట్ టైం నా వీడియోస్ని చూసేవాళ్ళు నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. క్వశ్చన్స్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ క్వశ్చన్, తెలుగు కవితను దేశీ పదముల బాట పట్టించిన తెలంగాణ కవి. ఆప్షన్స్: పోతన, శ్రీనాథుడు, పాల్కూరికి, పల్లా దుర్గయ్య. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ పాల్కూరికి. నెక్స్ట్ క్వశ్చన్, బాలగేయాలు రాసిన వారు. ఆప్షన్స్: ఆడేపు చంద్రమౌళి, వేముగంటి నరసింహాచార్యులు, గడిగే భీమకవి, నల్లా నరసింహులు. ఆన్సర్ వచ్చేసి option two Vemuganti Narasimhacharyulu. Next question, అదిగదుగో తోట తల్లి గేయాన్ని రాసినవారు. Options: Suddala Hanumanthu, Gorati Venkanna, Andesri, C Narayana Reddy. Answer వచ్చేసి option four C Narayana Reddy. Next question, తెలంగాణలో భక్త కవులలో ప్రముఖుడు. ఆప్షన్స్: పాల్కూరికి, పోతన, తెలగన, అద్దంకి గంగాధరుడు. ఆన్సర్ వచ్చేసి option two Pothana. Next question, ఆదివాసీల పోరాట యోధుడు ఎవరు? ఆప్షన్స్: నరసింహారెడ్డి, బుడ్డ వెంగళరెడ్డి, కొమరం భీం, మియాన్ సాహెబ్. ఆన్సర్ వచ్చేసి option three Komaram Bheem. Next question, Chaitanya Sravanthi గేయాలు రాసినవాడు. Options: Dasarathi, Cinare, Ravella Venkata Ramarao, Andesri. Answer వచ్చేసి option three Ravella Venkata Ramarao. Next question, ఈసురోమణి మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయ్ అన్నవాడు. ఆప్షన్స్: శ్రీశ్రీ, గురజాడ, సినారే, దాశరథి. ఈ క్వశ్చన్ యొక్క ఆన్సర్ వచ్చేసి option two Gurajada. Next question, కాకతీయుల కేలి పేరిని శివతాండవంగా చూపినవాడు. ఆప్షన్స్: నటరాజ రామకృష్ణ, గడియారం రామకృష్ణ శర్మ, వేదాంతం సూర్యనారాయణ, పసరం నాగేశ్వర శర్మ. ఆన్సర్ వచ్చేసి option one Nataraja Ramakrishna.
నెక్స్ట్ క్వశ్చన్, పల్లె అందాలను బొమ్మల రూపంలో చిత్రించిన ప్రముఖ చిత్రకారుడు? ఆప్షన్స్ కాపు రాజయ్య, అడవి బాపిరాజు, రాజా రవివర్మ, షీలా వీర్రాజు. ఆన్సర్ వచ్చేసి option one Kapu Rajaiah. Next question, ప్రముఖ ఒగ్గు కథ కళాకారుడు ఎవరు? ఆప్షన్స్ మిద్దె రాములు, బసవం నాగన్న, ధూపం కొమరన్న, సత్తి బాపయ్య. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ మిద్దె రాములు. నెక్స్ట్ క్వశ్చన్, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అనే మకుటంతో నరసింహ శతకం రాసినవారు? ఆప్షన్స్ పోతన, తిక్కన, శేషప్ప కవి, భక్త రామదాసు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ శేషప్ప కవి. నెక్స్ట్ క్వశ్చన్, ఎలుక విందు పాఠ్యభాగం రాసినవాడు? ఆప్షన్స్ సినారే, అందెశ్రీ, దాశరథి, వట్టికోట. ఆన్సర్ వచ్చేసి option three Dasarathi. Next question, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా గేయాన్ని రాసిన వారు? ఆప్షన్స్ రాయప్రోలు, గురజాడ, శ్రీశ్రీ, సినారే. ఆన్సర్ వచ్చేసి option two Gurajada. Next question, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అన్నవాడు? ఆప్షన్స్ దాశరథి, శ్రీశ్రీ, గురజాడ, విశ్వనాథ సత్యనారాయణ. ఆన్సర్ వచ్చేసి option three Gurajada. Next question, Sumathi శతకాన్ని రాసినవాడు? ఆప్షన్స్ బద్దెన, పోతన, శ్రీనాథుడు, పాల్కురికి సోమనాథుడు. ఆన్సర్ వచ్చేసి బద్దెన. నెక్స్ట్ క్వశ్చన్, శాంతి సహనం సత్యరూపమా శౌర్యకాంతితో వెలిగిన దీపమా అనే గేయం రాసినవాడు? ఆప్షన్స్ గురజాడ, సినారే, శేషం లక్ష్మీనారాయణ, రాయప్రోలు. ఆన్సర్ వచ్చేసి option three Sesham Lakshminarayana.
నెక్స్ట్ క్వశ్చన్, వందనాలు వందనాలు అభినందన చందనాలివే అనే గేయాన్ని రాసినవాడు? ఆప్షన్స్ సినారే, గురజాడ, శేషం లక్ష్మీనారాయణ, రాయప్రోలు. ఆన్సర్ వచ్చేసి option three Sesham Lakshminarayana. Next question, Sumathi Shatakam, Nitishastra Muktavali గ్రంథాలను రాసినవాడు? Options Baddena Marada Venkaiah, Bhadrabhupaludu, one and three. Answer వచ్చేసి option four one and three, Baddena అదేవిధంగా భద్రభూపాలుడు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో కౌకుంట్ల నారాయణరావు రాసిన శతకం ఏది? భవ్యచరిత శతకం, భరతసింహ శతకం, ప్రభుతనయ శతకం, గాంధీ తాత శతకం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ప్రభుతనయ శతకం. నెక్స్ట్ క్వశ్చన్, శిరిశనహల్ కృష్ణమాచార్యులు రాసిన ఖండకావ్యం ఏది? ఆప్షన్స్ రత్నమాల, హిమబిందు, పాంచజన్యం, రత్నబిందు. ఆన్సర్ వచ్చేసి option one Ratnamala. Next question, కొడుకులు పుట్టరటంచు నేడుతు రవి వేకుల్ అనే పద్యాన్ని రాసిన శతక కవి? ఆప్షన్స్ బద్దెన, ధూర్జటి, ఏనుగు లక్ష్మణకవి, టివి నారాయణ. ఆన్సర్ వచ్చేసి option two Dhurjati. Next question, Cheemalabaru పాఠ్యభాగం పొట్లపల్లి వారు రాసిన ఏ కవితా సంపుటి నుండి గ్రహించబడింది? ఆప్షన్స్ ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు, ఏరువాక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ఆత్మవేదన. నెక్స్ట్ క్వశ్చన్, పొట్లపల్లి వారికి బాగా పేరు తెచ్చిన రచన ఏది? ఆప్షన్స్ పగ, చుక్కలు, ఆత్మవేదన, జైలు. ఆన్సర్ వచ్చేసి option four jail. Next question, నగ్న సత్యాలు శతకాన్ని రాసిన వారు? ఆప్షన్స్ దూపటి సంపత్ కుమారాచార్య, ఆడేపు చంద్రమౌళి, అలిశెట్టి ప్రభాకర్, రావికంటి రామయ్య గుప్తా. ఆన్సర్ వచ్చేసి option four Ravikanti Ramayya Gupta.
నెక్స్ట్ క్వశ్చన్, హన్మకొండ జిల్లా రంగశాయిపేట గ్రామానికి చెందిన కవి. ఆప్షన్స్ ఆడేపు చంద్రమౌళి, దూపటి సంపత్ కుమారాచార్య, అలిశెట్టి ప్రభాకర్, గంగుల సాయిరెడ్డి. ఆన్సర్ వచ్చేసి option one Adepu Chandramouli. Next question, Yadagiri వాస నృసింహ రమావిభో ప్రభో అనే మకుటంతో శతకం రాసినవాడు. ఆప్షన్స్ ఆడేపు చంద్రమౌళి, దూపటి సంపత్ కుమారాచార్య, రావికంటి రామయ్య గుప్తా, శేషప్ప కవి. ఆన్సర్ వచ్చేసి option two Dhupati Sampath Kumaracharya. Next question, తొలి తెలుగు నీతి శతకం ఏది? ఆప్షన్స్ వేమనా శతకం, భాస్కర శతకం, సుమతి శతకం, శ్రీకాళహస్తీశ్వర శతకం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ సుమతి శతకం. Next question, T Krishnamurthy Yadav తొలి కవితా సంపుటి ఏది? ఆప్షన్స్ శబ్నం, తొక్కుడు బండ, చీమల బారు, అటజని కాంచే. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ తొక్కుడు బండ. నెక్స్ట్ క్వశ్చన్, పల్లె అందాలు పాఠ్యభాగ రచయిత ఎవరు? ఆప్షన్స్ టి కృష్ణమూర్తి యాదవ్, అచ్చి వెంకటాచార్యులు, దాశరథి కృష్ణమాచార్యులు, అలిశెట్టి ప్రభాకర్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అచ్చి వెంకటాచార్యులు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో అచ్చి వెంకటాచార్యుల రచన ఏది? ఆప్షన్స్ అండాల్ బుర్రకథ, రాగమాల, మా ఊరు, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో పల్లా దుర్గయ్య రచన కానిది ఏది? ఆప్షన్స్ పాలవెల్లి, గంగిరెద్దు, జలగీతం, ప్రబంధ వాగ్మయం వికాసం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ జలగీతం. నెక్స్ట్ క్వశ్చన్, సందేశభరితమైన జాషువా రచన ఏది? ఆప్షన్స్ పిరదౌషి, ముసాఫిర్లు, గబ్బిలం, ముంతాజ్ మహల్. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ గబ్బిలం.
నెక్స్ట్ క్వశ్చన్, షానామా గ్రంథాన్ని పారశీక భాషలో రచించిన వాడు? Options Joshua, Ghazni Mohammed, Firdausi, Mackenzie. Answer వచ్చేసి ఆప్షన్ త్రీ ఫిరదౌషి. నెక్స్ట్ క్వశ్చన్, శిల్పి పాఠ్యభాగం జాషువా రాసిన ఏ ఖండకావ్య సంపుటి నుండి గ్రహించబడింది? ఆన్సర్ వచ్చేసి మొదటి సంపుటి, ద్వితీయ సంపుటి, తృతీయ సంపుటి, చతుర్థ సంపుటి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ మొదటి సంపుటి. నెక్స్ట్ క్వశ్చన్, దేవులపల్లి రామానుజరావు గారి ఆత్మకథ ఏది? ఆప్షన్స్ ఏభై సంవత్సరాల జ్ఞాపకాలు, ఏభై సంవత్సరాల హైదరాబాద్, అనుభవాలు జ్ఞాపకాలు, వీర తెలంగాణ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ ఏభై సంవత్సరాల జ్ఞాపకాలు. నెక్స్ట్ క్వశ్చన్, దేవులపల్లి రామానుజరావు రచించిన వ్యాస సంపుటి ఏది? ఆప్షన్స్ సారస్వత సౌరభం, సాహిత్యంలో దృక్పథాలు, సారస్వత నవనీతం, సారస్వత నీరాజనం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ సారస్వత నవనీతం. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో మణిప్రవాళ శైలి వాడిన తొలి తెలుగు కవి? ఆప్షన్స్ నన్నయ్య, పాల్కూరికి, తిక్కన, ఎర్రన. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ పాల్కూరికి. నెక్స్ట్ క్వశ్చన్, బసవ పురాణంలో ఎవరి చరిత్ర కలదు? ఆప్షన్స్ శివుడు, బిజ్జలుడు, బసవేశ్వరుడు, పండితారాధ్యుడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ బసవేశ్వరుడు. నెక్స్ట్ క్వశ్చన్, అన్నమయములైనవన్నీ జీవములు కూడులేక జీవకోటి లేదు అన్నవారు? ఆప్షన్స్ జాషువా, అన్నమయ్య, పోతులూరి వీరబ్రహ్మం, శ్రీనాథుడు. ఆన్సర్ వచ్చేసి option three Pothuluri Veerabrahmam. Next question, ముప్పు ఘటించి వీని కులమున్ కలిమిన్ కబళించి దేహమున్ అనే పద్యాన్ని రాసినవాడు? ఆప్షన్స్ రాయప్రోలు, జాషువా, దాశరథి, గురజాడ. ఆన్సర్ వచ్చేసి option two Joshua.
నెక్స్ట్ క్వశ్చన్, జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఇచ్చిన వారు ఎవరు? Options Lal Bahadur Shastri, P V Narasimha Rao, Jawaharlal Nehru, Indira Gandhi. Answer వచ్చేసి లాల్ బహదూర్ శాస్త్రి. నెక్స్ట్ క్వశ్చన్, మహామంత్రి మాదన్న గ్రంథకర్త ఎవరు? ఆప్షన్స్ సురవరం ప్రతాప్ రెడ్డి, గంగుల సాయిరెడ్డి, కోమరగిరి వెంకట భూపాలరావు, వట్టికోట అల్వారు స్వామి. ఆన్సర్ వచ్చేసి option three Komaragiri Venkata Bhupalarao. Next question, వాదము చేయగా నరులు వాక్యపరుండని యొగ్గు చేతురున్ అనే పద్యపాదం ఏ శతకంలోనిది? ఆప్షన్స్ చిత్త శతకం, భాస్కర శతకం, శ్రీ యాగ శ్రీ యాదగిరీంద్ర శతకం, నారాయణ శతకం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ శ్రీ యాదగిరీంద్ర శతకం. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో దండక సాహిత్యానికి ఆద్యుడు ఎవరు? ఆప్షన్స్ నన్నయ్య, తిక్కన, ఎర్రన, పోతన. ఆన్సర్ వచ్చేసి option four Pothana. Next question, Sripati Bhaskara కవి ఏ శతాబ్దము వాడు? ఆప్షన్స్ పదహారవ శతాబ్దం, పదిహేడవ శతాబ్దం, పద్దెనిమిదవ శతాబ్దం, పంతొమ్మిదవ శతాబ్దం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ పదిహేడవ శతాబ్దం. నెక్స్ట్ క్వశ్చన్, దాశరథి శతకం అంకితం పొందినవారు ఎవరు? ఆప్షన్స్ ఇబ్రహీం కుతుబ్ షా, అబుల్ హసన్ తనీషా, భద్రాద్రి రాముడు, అక్కన్న మాదన్నలు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ భద్రాద్రి రాముడు. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వపాలనా ధర్మ శ్రీ విశ్వకర్మ అనే మకుటంతో శతకం రాసినవాడు ఎవరు? ఆప్షన్స్ పండిత రామసింహకవి, వెంకటరావు పంతులు, మరింగంటి పురుషోత్తమాచార్యులు, శేషప్ప కవి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ పండిత రామసింహ కవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో గోదాదేవి అనే రచన చేసిన వారు ఎవరు?
ఆప్షన్స్: వెంకటరావు పంతులు, శేషప్ప కవి, పండిత రామసింహ కవి, మరింగంటి పురుషోత్తమాచార్యులు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ మరింగంటి పురుషోత్తమాచార్యులు. సో ఫ్రెండ్స్, ఇవి తెలుగుకి సంబంధించి రచయితల గురించి ఇంపార్టెంట్ బిట్స్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.